నమస్కారం. మన భారతదేశం విశ్వగురువు ఎప్పుడయింది అనే విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడెవడో విశ్వగురువు చేశాను నేనే అని అంటే అది హాస్యానికి చెప్పినట్టుగా ఉంది, కానీ అందులో యథార్థం లేదు. మనం యథార్థంలోకి వాస్తవంలోకి పోయి గత చరిత్రనంతా ఒక్కసారి సమీక్షించుకుందాం. విశ్వగురువు ఈ దేశం బౌద్ధుల కాలంలోనే అయ్యింది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా ఏ విశ్వవిద్యాలయాలు లేనప్పుడే ఈ దేశంలో ఒక పది పన్నెండు బౌద్ధ విశ్వవిద్యాలయాలు నెలకొల్పబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులందరినీ ఇక్కడికి పిలిపించుకొని లేదా ఆకర్షించుకుని జ్ఞానాన్ని అందించాయి. అంతకు ముందు ఒక విషయం చెప్పుకుందాం మనం. పాకిత్ భాష, pali basha ఇవి ఆ రోజుల్లో బహుళ ప్రాచుర్యంలో ఉన్న భాషలు. బుద్ధుడి బోధనలన్నీ పాలి భాషలోనే కొనసాగాయి. నిజానికి అది ఒకప్పటి అంతర్జాతీయ భాష. అప్పటికి ఈ ఇంగ్లీషు, ఫ్రెంచ్, సంస్కృతము, తెలుగు, కన్నడం ఇవన్నీ ఇంకా అభివృద్ధి కాలేదు. ఆ రోజుల్లోనే పాలి అనేది ప్రజల భాష. అందువల్ల గౌతమ బుద్ధుడు ప్రజల భాషలోనే తన బోధనలు ఉండాలని ఆయన పాలి భాషలోనే తన బోధనలు అందించాడు. అదే కాలంలో పాకిత్ అనేది ఒక భాష. పాకిత్ అంటే ప్రకృతి సహజంగా ఏర్పడ్డ ప్రాకృతం, అంటే ప్రకృతి సహజంగా ఏర్పడిన భాష. సంస్కృతం అంటే సంస్కరించబడిన భాష. ఆ అర్థం, ఆ పదాలకున్న అర్థం అర్థం చేసుకుంటే అవి ఎప్పుడు వచ్చాయి, దేని తర్వాత ఏది వచ్చింది అనేది అర్థమవుతుంది. ముందు ప్రకృతి సహజంగా వచ్చిన ప్రాకృతం, తర్వాత అదే సమయంలో pali basha ఉన్నాయి. ఆ తర్వాత ఎన్నో వందల ఏళ్ల తర్వాత అది సంస్కరించబడి సంస్కృతం అనే భాష ఒకటి వచ్చింది. సరే, ఆ విషయాలు అట్లా ఉండనిస్తే మనము గౌతమ బుద్ధుడు అంటున్నాం, సిద్ధార్థుడు అంటున్నాం. పాకిత్ భాషలో ఆయన అసలు పేరు గోతమ. గోతమ సంస్కృతీకరించబడి గౌతమ అయ్యింది. పాకిత్ భాషలో ఆయన పేరు సిద్ధత్త. ఆ సిద్ధత్త సంస్కరించబడి సంస్కృతం యొక్క ప్రభావంతో సిద్ధార్థుడు అయ్యింది. సో ఇలాంటి మార్పులు మనకు చాలా కనబడుతున్నాయి. ఇప్పుడు చరిత్రకారులు చెప్పేది ఏమిటి అంటే, అన్ని శాస్త్రాలు, శాస్త్రాలు అంటే వైదిక మతస్థులు చెప్పే శాస్త్రాలు కాదు, విజ్ఞాన శాస్త్రాలు, శిల్పకళ, ఇవన్నీ బౌద్ధుల కాలంలో బాగా అభివృద్ధి చెందాయి అని చెప్పారు. బౌద్ధుల కాలంలో ఎలా అభివృద్ధి చెందాయి అంటే, ఆ కాలంలోనే అన్ని విశ్వవిద్యాలయాలు నెలకొల్పబడ్డాయి. వేల మంది విదేశీ విద్యార్థులు వచ్చి ఇక్కడ విద్యను ఆర్జించారు. ఆ కాలంలోనే చిత్రకళ, శిల్పకళ మొదలైనవన్నీ వైద్యశాస్త్రానికి సంబంధించిన అంశాలు ఇవన్నీ అభివృద్ధి చెందాయి. అందువల్ల మొట్టమొదటి శిల్పకారులు ఎవరు అంటే బౌద్ధులు. మొట్టమొదటి చిత్రకారులు ఎవరు అంటే బౌద్ధులు. మొట్టమొదటి వైద్యులు ఎవరు అంటే బౌద్ధులు. ఎందుకంటే ఆ కాలంలో ఇంకా ఎవరు లేరు. ప్రపంచానికి మొట్టమొదటిసారిగా వీటన్నిటిని పరిచయం చేసి వాటి యొక్క ప్రచారం చేసి ప్రపంచంలో ముఖ్యంగా ఆసియా దేశాల్లో బౌద్ధంతో పాటు ఈ కళలు, ఈ శాస్త్రాలు వీటిని ప్రపంచానికి అందించింది బౌద్ధం. ఇంకొంచెం వివరాలకు పోతే మనం చూద్దాం. చాలామంది వినే ఉంటారు చరక సంహిత. చరక సంహిత ఎవరు రాశారు? చరక సంహితను చరకుడు రాశాడు. ఈ చరకుడు ఎవరు? బౌద్ధ చక్రవర్తి కనిష్కుడి ఆస్థాన వైద్యుడు. ఈయన చరక సంహిత అని ఒక వైద్య గ్రంథం ఆ రోజుల్లో రాశాడు. కొంతకాలం తర్వాత ఆచార్య నాగార్జునుడు వచ్చాడు. నాగార్జునుడి పేరుతోటే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నాగార్జున సాగరం ఉంది. ఇప్పుడు అక్కడ బుద్ధవనం బాగా అభివృద్ధి అయింది. సో ఆ నాగార్జునుడు ఆయుర్వేద వైద్యాన్ని పరిచయం చేసి కొత్త పుంతలు తొక్కించి విస్తృతంగా ప్రచారంలోకి తెచ్చినవాడు. వాగ్భటుడు అనే అతను ఒక ఆయన ఉన్నాడు. ఆయన రాసిన గ్రంథం ఏదైతే ఉందో ఈనాటికి ఆయుర్వేద వైద్య విద్యార్థులు చదువుకుంటున్నారు. బౌద్ధ భిక్కువైన వాగ్భటుడు రాసిన గ్రంథం ఇప్పటికీ వాడుకలో ఉంది. ఇంకా పోతే కొంతమంది ఉన్నారు మనకు. దిగ్నాగుడు దిగ్నాగుడు అనే ఒక ప్రముఖ బౌద్ధ భిక్కువు, ఆయనకు శిష్యుడైన వాడు ధర్మకీర్తి. ఈ ధర్మకీర్తి కూడా బౌద్ధంలో చాలా ప్రఖ్యాతిగాంచిన వాడు. వీళ్ళిద్దరు ఏం చేశారు? వీళ్ళిద్దరూ భారతీయ తర్కశాస్త్రాన్ని వాటి రూపురేఖలు మార్చి వాటికి వాటిని బలంగా తయారు చేశారు, విస్తృతపరిచారు. ఇంకా వరుసగా వస్తే వరరుచి వరరుచి జయాదిత్య, వామన, చంద్ర వీళ్ళందరూ ఏమిటి అంటే వీళ్ళు వ్యాకరణ శాస్త్రం మీద దృష్టి పెట్టారు. వరరుచి, జయాదిత్య, వామన, చంద్ర వీళ్ళంతా వ్యాకరణ శాస్త్రం మీద దృష్టి పెట్టి దాన్ని అభివృద్ధి చేశారు. ఇప్పుడు మనం చెప్పుకునే వీళ్ళందరూ బౌద్ధులే. వీళ్ళందరూ ఆ రోజుల్లో ఆచార్యులు. ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ రోజుల్లో మనకు ఒక పది వరకు బౌద్ధ విశ్వవిద్యాలయాలు విస్తరిల్లాయి దేశంలో. ఆ బౌద్ధ విశ్వవిద్యాలయాల్లో ఆచార్యులుగా ఉన్నారు, కొందరు బయట కూడా ఉన్నారు. వీరు అక్కడ ఉన్నప్పుడు ఆ బౌద్ధ విశ్వవిద్యాలయాలు బాగా పనిచేస్తున్న కాలంలో శిల్పకళ, చిత్రకళ లాంటివే కాదు, వైద్యశాస్త్రం, ఆయుర్వేదంలో ఒక భాగం మనకు పురాతన వైద్యశాస్త్రం ఆయుర్వేదం అని తెలుసు. అట్లాగే వ్యాకరణ శాస్త్రం, భాషలు ఇవన్నీ అప్పుడు అభివృద్ధి చెందాయి. సరే, ఇవి ఉన్న పళంగా ఎట్లా అభివృద్ధి చెందాయి? మరి గౌతమ బుద్ధుడి కాలంలో ఇవన్నీ లేవా అంటే, నిజానికి వైద్యశాస్త్రం అనేది బుద్ధుడు జీవించి ఉన్న కాలంలోనే అభివృద్ధి చెందాయి. బుద్ధుడు జ్ఞానం సంపాదించుకోవటానికి అడవుల్లో వెళ్ళాడు, సమాధిలో కూర్చున్నాడు, ప్రకృతితో ఐక్యమయ్యాడు. మనిషికి ఇతర జంతువులకు, మనిషికి ప్రకృతికి, మనిషికి పర్యావరణానికి, మనిషికి వృక్షాలకు ఉన్న సంబంధాన్ని చాలా లోతుగా అధ్యయనం చేస్తూ కూర్చున్నప్పుడు ఆయన వృక్షాలు వాటి యొక్క ఫలిత అంటే వాటి యొక్క సారము మనిషి శరీరంలోకి పోతే ఏమవుతుంది అనేది కొంత అధ్యయనం చేశాడు. కాబట్టి ఆయన ఆయన జీవించి ఉన్న కాలంలోనే భేషజ్య గురువుగా గుర్తింపబడ్డాడు. భేషజ్య గురువు అంటే ఏమిటి అంటే వైద్యుడు అన్నమాట. ఆ రోజుల్లో ఈ వైద్యుడు ఈ పదాలు లేవు కదా, డాక్టరు ఇవన్నీ తర్వాత భాషలు అభివృద్ధి చెందినప్పుడు వచ్చినాయి. కానీ ఆ రోజుల్లో చికిత్సనందించి ఆరోగ్యం చేకూర్చిన వాళ్లను భైషజ్య గురువు అనేవారు. సో ఆ రకంగా ముందు బుద్ధుడే భైషజ్య గురువుగా ఆ రోజుల్లో కీర్తింపబడ్డాడు. ఆయన జతవన ఆరామంలో ఉన్నప్పుడు ఒక శరత్ అనే భిక్షువు తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. అతను ఏది తిన్నా వాంతి అయిపోతుండేది. జావ లాంటిది కాచి ఇచ్చినా కూడా అది కూడా ఉండకుండా వాంతిలో వెళ్ళిపోతుండేది. అప్పుడు బుద్ధుడు తనకున్న పరిజ్ఞానంతో కషాయాలు తయారు చేసి అతనికి సేవలు చేసి అందించటం వల్ల అతను స్వస్థత చేకూరి ఆరోగ్యవంతుడయ్యాడు. అలాగే ఇంకొక చాలా గొప్ప అదేమిటంటే, ఒక వృద్ధ భిక్షువు అనారోగ్యంతో అంటే తీవ్రమైన విరేచనాలయ్యి కదలలేని పరిస్థితుల్లో ఆ మలమూత్రాలలో పడి కొట్టుకుంటూ నిస్సహాయంగా పడి ఉన్నప్పుడు బుద్ధుడు వెళ్ళి ఆయనకు సేవలు చేసి శుభ్రంగా కడిగి ఆ విరోచనాలు ఆగిపోవటానికి కషాయాలు రసాలు అందించి క్రమక్రమంగా ఆయన మళ్ళీ శక్తి పుంజుకునేట్టుగా కొన్ని ఔషధాలు తయారు చేసి ఇచ్చి ఆయనను ఆరోగ్యవంతుణ్ణి చేశాడు. ఇట్లా స్వయంగా ఆయన భైషజ్య గురువుగా ఒక రూపు దాల్చాడు. ఇవన్నీ శిష్యులు చూస్తున్నారు. ఈయన పరిజ్ఞానం, ఈయన సేవాభావం చూసి వాళ్ళు కూడా నేర్చుకున్నారు. ఆ పరిజ్ఞానం వాళ్ళు కూడా నేర్చుకొని సమాజంలో ఎవరికి ఎప్పుడు ఎక్కడ అనారోగ్యం ఉన్నా కూడా వాళ్ళు సేవలు అందిస్తుండేవాళ్ళు. అప్పుడు బుద్ధుడు వాళ్ళకి చెప్పాడు, మీరు నన్ను గురువుగా భావిస్తున్నారు కదా, మీరు ఈ సమాజంలో ఎవ్వరికి సేవలు చేసినా అది నాకు చేసినట్టుగానే భావిస్తాను. అందువల్ల మీరు సేవాభావంతో కృషి చేయండి, ఎవరిని అనారోగ్యం పాలు కానివ్వకండి అని శిష్యులకు చెప్పేవాడు. ఆ రకంగా మెల్లగా మెల్లగా ఈ వైద్య శాస్త్రం అభివృద్ధి అయింది. అందుకే చూడండి, కొన్ని వందల సంవత్సరాల తరువాత అశోకుడు వచ్చినా కూడా అశోకుడు వైద్యశాలలు కట్టించాడు. అశోకుడే కాదు, ఆ తర్వాత వచ్చిన బౌద్ధ చక్రవర్తులందరూ వైద్యశాలలు కట్టించి వైద్యశాలల్లో చికిత్సను అందించేవాళ్ళు. అశోకుడు ఇంకొక పని కూడా చేశాడు. మనుషులకు వైద్యశాలలు వేరు, పశువులకు వైద్యశాలలు వేరు వేరుగా కట్టించి వాళ్లకు చికిత్సను అందించే ఏర్పాటు చేశాడు. సో ఇవన్నీ బుద్ధుడి కాలంలోనే ఈ కళలు, శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రాలు అభివృద్ధి చెందుతూ వచ్చాయి. కాబట్టి ఆ తర్వాత కాలంలో వచ్చిన బౌద్ధ చక్రవర్తులు కూడా దాన్ని మెల్లగా మెల్లగా ముందుకు తీసుకువెళ్ళారు, కొనసాగించారు. ఇంకొక విషయం ఏమిటంటే ఇటీవలి సంగతి, ఇటీవల ఇటలీలో ఇటలీలో తవ్వకాలు జరిగాయి. అక్కడ యూనివర్సిటీ ఒకటి ఉంది, సియన్నా యూనివర్సిటీ. ఆ సియన్నా యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ జాకోపి తబోలి జాకోబి తబోలి అనే ప్రొఫెసర్ గారు అక్కడ తవ్వకాలు చేపిస్తే ఆ భూమి పొరల్లో నుంచి బుద్ధుడి విగ్రహాలు బయటపడ్డాయి. అక్కడ వాళ్ళు ఏమనుకున్నారంటే ఏదో గ్రీకు దేవుడు ఆయన విగ్రహాలు బయటపడుతున్నాయి అని అన్నిటినీ తీసి జాగ్రత్తగా భద్రపరిస్తే, తీరా పరిశీలిస్తే ఏమిటి, అవన్నీ బుద్ధుడి విగ్రహాలు. ఈ విషయం వాటిని ఫోటోలు తీసి వాళ్ళు ప్రపంచ మీడియాకు అందించారు. ప్రపంచవ్యాప్తంగా ఆ సమాచారం అందింది. ఇక్కడ నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, బుద్ధుడి కాలంలో, బుద్ధుడి తర్వాత కాలంలో, అశోకుడి కాలంలో, కనిష్కుడి కాలంలో, హర్షుడి కాలంలో, వీళ్ళందరి కాలాలలో బౌద్ధం చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. బుద్ధుడి శిల్పాలు ఆసియా దేశాలలో బాగా దొరికాయి. ఆసియా బయట కూడా మనకు దొరుకుతున్నాయి. అరబ్ కంట్రీలో కూడా బుద్ధుడి విగ్రహాలు, శిల్పాలు పెద్ద ఎత్తున దొరికాయి కదా. అక్కడ అరబ్బులు కొంతమంది దుండగులు బుద్ధుడి విగ్రహాలను పగలగొట్టారు. ఎందుకంటే విగ్రహారాధన వాళ్ళకు లేదు కాబట్టి విగ్రహాలు మాకెందుకు అని దుండగులు కొంతమంది సరే ఆ పని చేశారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకునేది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి. ఆ రోజుల్లో వ్యాపించాయి. కాలగర్భంలో అవి మట్టిలో కూరుకుపోయాయి. అందువల్ల ప్రపంచంలో మీరు ఎక్కడ ఏది తవ్వినా బుద్ధుడి విగ్రహాలు ఎందుకు బయటపడుతున్నాయి? అందుకంటే ఒకప్పుడు కొన్ని వందల ఏళ్ల కింద అవి అక్కడ ఉన్నాయి కాబట్టి. ఇంకా మన భారతదేశంలో వైదిక మతస్థులు చెప్పే కట్టుకథలు నమ్ముతూ కూర్చుంటే ఇంకా మనకు ఇంకా దానికి ఏమీ చెప్పలేము. కానీ బాబ్రీ మసీదు అడుగున తవ్వకాల్లో కూడా బుద్ధుడి ఆనవాళ్లు, బుద్ధుడి శిల్పాలు, బౌద్ధానికి సంబంధించిన శిల్పాలు దొరికాయి అని సుప్రీంకోర్టు జడ్జిమెంటులోనే వాళ్ళు రాశారు. హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆనవాళ్లు దొరికాయి అని ఎవడూ ఎక్కడ రాయలేదు. ఈ విషయం మనం చెప్పుకోవటం ఎందుకంటే, ఒకప్పుడు ఆసియా దేశాల్లోనూ ఇతర ప్రపంచ దేశాల్లోనూ బౌద్ధం అంత విస్తృతంగా వ్యాపించి ఉంది. ఆ రోజుల్లోనే, బౌద్ధుల కాలంలోనే ఈ దేశం విశ్వగురువు అయ్యింది. శిల్పాలు చెక్కటం రాని రోజుల్లో శిల్పాలు చెక్కారు బౌద్ధులు, చిత్రాలు వేశారు. వ్యాకరణ శాస్త్రం, తర్కశాస్త్రం, వైద్యశాస్త్రం, ఇందాక మనం చెప్పుకున్నట్లు ఈ శాస్త్రాలన్నీ ఆ రోజుల్లోనే, బౌద్ధ విశ్వవిద్యాలయాలు విలసిల్లిన రోజుల్లోనే సుస్థిరంగా దేశాలన్నింటిలో అవి వ్యాపించాయి. ఆ విషయం మనం ఒప్పుకోవాలి. అందువల్ల ఇక్కడ నేను ఒక్కటే విషయం చెప్పదలుచుకున్నా, ఏమిటి అంటే, ఎవడో ఇప్పుడు భారతదేశాన్ని విశ్వగురువు చేశానని జబ్బలు చాచుకుంటే అయ్యే పని కాదు. Is a fool అని అనుకొని మనం నవ్వుకొని ఊరుకోవాలి. ఎందుకంటే సాధారణ శకానికి పూర్వమే అశోకుడు, అశోకుడి కంటే పూర్వమే బుద్ధుడి కాలం నుండి ఇది విశ్వగురువుగా విలసిల్లుతూ వచ్చింది. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, తెలియని వాళ్లకు చెబుతూ ఉండాలి, మనం దాన్ని రివైవ్ చేసుకుంటూ ఉండాలి. మన ఔన్నత్యాన్ని మనం గాక వేరే వాళ్ళు ఎవరు దాన్ని పునరుద్ధరిస్తారు? మనల్ని మనమే పునరుద్ధరించుకోవాలి. మన ఔన్నత్యాన్ని మనమే జ్ఞప్తికి తెచ్చుకోవాలి, ప్రచారం చేసుకోవాలి. మేము ఇది ఆ స్థాయికి తగినట్టుగా మళ్ళీ మనం ఆ స్థాయిని అందుకునేట్టుగా కృషి చేస్తూ ఉండాలి. సరే, మధ్యలో చాలా అవకతవకలు జరిగాయి, బౌద్ధం నాశనమైపోయి ఇప్పుడు భూమి పొరల్లో ఈనాటికి కూడా బౌద్ధం భూమి పొరల్లో ఎందుకు దొరుకుతుంది అంటే అది ఒకప్పటి వైభవాన్ని చెప్తుంది. అరే, నీ దేశం ఇంత గొప్పది, దాన్ని కాపాడుకో అని చెప్తోంది. ఆ స్ఫూర్తిని మనం తీసుకొని మన కృషి మనం చేస్తూ ఉండాలి.